వాయిస్ ఆఫ్ క్రిస్టియన్ యూనిటీ ఆధ్వర్యంలో డాక్టర్ రాధా మాథ్యూస్ అధ్యక్షతన బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగిన సదస్సుకు retired additional DGP doctor Baburao, క్రైస్తవ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ దీపక్ జాన్లు ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సమావేశానికి విచ్చేసిన ప్రముఖులు మాట్లాడుతూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో దళితుల పరిస్థితిని బట్టి వారికి రిజర్వేషన్ కల్పిస్తేనే వారు అభివృద్ధి చెందుతారు అన్న ఉద్దేశంతో వారికి ప్రత్యేకంగా రిజర్వేషన్ ఇస్తే ఈ రాజ్యాంగాన్ని కాదని 1950 ఆగస్టు 10న రాష్ట్రపతి జారీ చేసిన ఆర్డర్ రాజ్యాంగంలోని మౌలిక లక్ష్యాలకు విరుద్ధంగా ఉందని, ఈ ఆర్డర్ ద్వారా దళితుల హక్కులను దుర్వినియోగం చేశారని, దళితులను మత ప్రాతిపదికన వేరు చేసి విభజనలు సృష్టించడం దేశానికి మంచిది కాదని పేర్కొంటూ 1950లో తీసుకువచ్చిన రాష్ట్రపతి ఆర్డర్ను వెంటనే రద్దు చేసి దళితులకు మత స్వేచ్ఛను కల్పించి ఉద్యోగ నియామకాలు, విద్య, రాజకీయ రంగాలలో వారి ప్రాతినిధ్యం పెంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. 1950లో కేవలం హిందువుల్లోని ఎస్సీలకు మాత్రమే ఈ రిజర్వేషన్లు కల్పించారని, అనంతరం 1956లో సిక్కు మతంలోని దళితులకు, 1990లో బౌద్ధం తీసుకున్న దళితులకు, ముస్లిం మతంలోని కొన్ని తెగలకు మాత్రమే ఈ రిజర్వేషన్లు కల్పించారని, కానీ క్రైస్తవ్యం స్వీకరించిన దళితులకు ఈ రిజర్వేషన్లు కల్పించలేదని, మతం మారినా కులం మారదని, కాబట్టి వారికి కూడా ఎస్సీ హోదా కల్పించాలని కోరారు. ఆర్టికల్ 341 ప్రకారం షెడ్యూల్డ్ కులాల జాబితాలోని కొత్త సభ్యుల చేరికపై అధ్యయనం చేసేందుకు నవంబర్ నెలలో జరిగే జస్టిస్ బాలకృష్ణన్ కమిషన్ పర్యటనలో దళిత క్రైస్తవులు తమ అభిప్రాయాలను మెమోరాండం రూపంలో కమిషన్ ముందు ఉంచేందుకు అప్రమత్తంగా ఉండి క్రైస్తవులందరూ కలిసి ఐకమత్యంగా ఒకే తాటిపై పోరాడితేనే మనకు న్యాయం జరుగుతుందని ఈ సమావేశానికి విచ్చేసిన ప్రముఖులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో Voice of Christian Unity National President Doctor Sadhu Satyanath, Chief Adviser Bishop Singam Wilson, High Court senior న్యాయవాది సుధీర్ కుమార్, ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్, ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు Pulugujju Suresh, Bishop Mulakala Bhaskar, resource persons Doctor Edward Samuel, Franklin Sudhakar, DD Venkatraj, Abraham, Bishop Anand Kumar, Doctor Sukka Daniel, Kanna Daniel, JK Emmanuel, మహిళా నాయకులు స్వరూప, లీలా, రెబకా, ఈరేనా రోజ్, సునీత, శాంతి, ప్రత్యూష, గ్రేస్, యువ నాయకులు సుజీవన్, డేవిడ్ నార్ఫోక్, జేమ్స్ జడ్సన్ తదితరులు.
You want to invite Deepak John garu?
ప్రియమైన మిత్రులారా, ఇక్కడ మనము ఇది ఆవేదన కాదు, ఇది మాట్లాడుతున్నది స్వేచ్ఛ కోసం మాట్లాడుతున్నది రాజ్యాంగ ఉల్లంఘనలు.
మన చైర్మన్ గారు, Christian minority finance corporation chairman గారు, వారు వచ్చిన దగ్గర నుండి మేమందరం గమనిస్తున్నాం వారిని. ఏంటంటే is a man of action and he goes to everywhere and he involves in every issue and he responds to every phone call. అది ఇంపార్టెంట్. ఎవ్రీ ఫోన్ కాల్ ఒక రిప్లై అయిపోతే మళ్ళీ మెసేజ్ అని పెట్టి మళ్ళీ కాల్ బ్యాక్ చేస్తారు. And is very much thorough into the focusing మా కమ్యూనిటీ గురించి ఫోకస్గా ఉన్నారు. సో దీపక్ జాన్ గారిని చప్పట్లు కొట్టి మరోసారి ఆహ్వానిస్తాము. మరి అయిపోయింది, ముగ్గురు పెద్దలు మాట్లాడతారు. ముందు వినోద్ అన్న, తర్వాత మరి చైర్మన్ గారు, తర్వాత చీఫ్ గెస్ట్ గారు. మీరు మీడియా అంతా వెయిట్ చేస్తున్నారు. మీడియాకు ఒకటే మనవి సార్, మేమంతా కూడా బాధపడి వేదన చెంది బయటకు వచ్చాం. జనరల్గా మమ్మల్ని బయటికి రప్పించి చైర్మన్ గారు ఫస్ట్ మాట్లాడతారు. Christian minority finance corporation chairman గారు, ప్రస్తుత గవర్నమెంట్లో ఉన్నటువంటి దీపక్ జాన్ గారు ముందు మాట్లాడతారు. తర్వాత గాలి వినోద్ కుమార్ అన్న మాట్లాడతారు. తర్వాత చీఫ్ గెస్ట్ గారు మాట్లాడతారు.
ఫర్ ఎస్సీ క్రిస్టియన్స్ గురించి పెట్టడం జరిగిందో, ఇలాంటి కొన్ని మీటింగ్స్ ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో జరపడం జరిగింది. అనేక దళిత లీడర్స్ ఏదైతే బాలకృష్ణ కమిషన్కి నివేదిక ఏదైతే సబ్మిట్ చేయాలని ఒక ఆలోచన ఉందో దాని కొరకే ఈ అంత మీటింగ్స్ జరుగుతున్నాయని మేము భావిస్తున్నాము. ప్రభుత్వ పరంగా కూడా మేము దీనికి అనుకూలంగా ఉంటామని తెలియపరుస్తున్నాము. అదేవిధంగా మనం చూస్తున్నాము, ఎవరైతే ఎస్సీ క్రిస్టియన్స్ ఉన్నారో వాళ్ళకు అన్ని చోట్ల నుంచి ఇబ్బందే. మోస్ట్లీ ఏదైతే స్టాచ్యుటరీ బెనిఫిట్స్ ఉంటుందో వాళ్ళు క్రైస్తవులు అని చెప్పేసి వాళ్ళకు అక్కడ కూడా ఇబ్బందులు, ఎస్సీ కార్పొరేషన్ అయినా కానీ ఎస్సీ ఫండ్స్కైనా ఇబ్బందులు. అదేవిధంగా క్రిస్టియన్ కార్పొరేషన్ వచ్చినా కానీ క్రిస్టియన్ బెనిఫిట్స్ వచ్చినా కానీ అక్కడ కూడా ఇబ్బందులే. సో ఈ యొక్క ఇష్యూ అనేది ఎన్నో సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది. గత ప్రభుత్వాలు కొన్ని కమిటీస్ వేసేసి మళ్ళీ దాని ఫైనల్ డ్రాఫ్ట్స్ వచ్చేసి దాన్ని పట్టించుకోలేదు. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఏర్పాటు చేసిన తర్వాత లాస్ట్ మూమెంట్స్లో ఏదో ఒక ఫీడ్బ్యాక్ కలెక్షన్ అని చేయడం జరుగుతుంది. ఇతర రాష్ట్రాల్లో మనం పోల్చుకున్నా కానీ ఇక్కడ ఏదైతే Dalit status for SC Christians ఏదైతే నినాదం ఉందో దానికి బాగా పనిచేయడం జరిగింది. అండ్ వాళ్ళు వచ్చే ముందు కూడా ఇంకా ఎన్నో మీటింగ్స్ జరిపి వాళ్ళకు నివేదిక కూడా ఇవ్వడం జరుగుతుంది. బాబురావు గారు, గాలి వినోద్ గారు, సుధీర్ అన్న గారు, బిషప్ గారు, రాధా గారు, అలాగే సిఆర్ఐ అని ఒక ఇన్స్టిట్యూషన్ కూడా దీనిపైన పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా చర్చ్తో కూడా కోఆర్డినేషన్తో మొన్న బాబురావు గారి ఆధ్వర్యంలో ఏదైతే సిఆర్ఐ మీటింగ్ జరిగిందో అందులో ఎవరైతే లాయర్స్ ఈ కేసు టేకప్ చేస్తున్నారో సుప్రీంకోర్టులో వారు కూడా పాల్గొనడం జరిగింది. చర్చ్ కూడా ఇన్వాల్వ్ అవ్వడం జరిగింది. సో ఇవంతా మంచి పరిణామాలు. అదేవిధంగా ప్రభుత్వం పరంగా కూడా మేము దీనికి అనుకూలంగా స్పందిస్తామని తెలియపరుస్తూ మీ అందరూ ఇలాగే బాలకృష్ణ కమిషన్ వచ్చే ముందు కూడా ఇలాగే మనము కార్యక్రమాలు చేసుకుంటా ఒక ఒపీనియన్ బిల్డ్ చేసుకొని మనం కూడా ఇతర రాష్ట్రాలకు ఒక మోడల్ స్టేట్గా ఈ విషయంలో ఉండాలని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కృతజ్ఞతలు. Thank you so much.
మా ఇవ్వాలనేటువంటి స్టేట్మెంట్ ఇంతకుముందు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు. మరలా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి దీపక్ జాన్ గారే ఇప్పుడు మనకు మినిస్టర్ అయినా ఏదైనా వారే. ఎందుకంటే he is the sole representative for Christians in Telangana in assembly or in government. So వారు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, see that this particular issue of SC status for Dalit Christians would come into assembly through chief minister గారు. అది ఎందుకంటే ఏపీలో కూడా అనౌన్స్ చేసినట్టున్నారు. సో ఈ గవర్నమెంట్ కూడా ఇది మేము for the reservation for Dalit Christians అనేది తెలిసే విధంగా చైర్మన్ గారు పనిచేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను.